Hi bro,
ఆయన
your good name?
Aravind అన్న.
అరవింద్. నా పేరు ఆనంద్. అయితే ఆనంద్ అరవింద్ ఈ రోజు కలిస్తే ఎలా ఉంటుంది అనేది చూపిద్దాం.
ఓకే చూపిందాం.
సో అయితే దేనికోసం అంటే అమ్మాయిల కోసం నీ పోరాటం అనమాట.
దేనికోసం?
అమ్మాయిల కోసం నీ పోరాటం అనమాట.
పెద్ద స్కెచ్చే.
భలే వేశార్రా ప్లాను.
ఈ
బొక్కల పోరాటం, బొక్కల అమ్మాయిలు వద్దన్న. ఇంకోటి చెప్పి చెప్పలేకపోయి
ఎందుకంటే అమ్మాయిల గురించి ఎందుకు అడుగుతున్నానంటే ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్ లో చాలా మంది ఆ లవ్ కి బాగా అట్రాక్ట్ అవుతున్నారు. వ్యాలంటైన్స్ డే అంటేనే లవ్, లవ్ అంటేనే వ్యాలంటైన్స్ డే, లవ్ అంటేనే వ్యాలంటైన్స్ డే
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అని ఈ ఫోర్టీన్త్ కి అయితే చాలా మంది చాలా ప్లాన్స్ ఉన్నాయి అనమాట. అలాంటి ప్లాన్స్ నీకేమైనా ఉన్నాయా?
ఉన్నాయన్న. మీరు ఎవరైనా సరే అందంగా ఉంటే మాత్రం కింద మన వాళ్ళు ఇన్స్టాగ్రామ్ అయితే ఇచ్చేయండి, వాళ్ళు కొంచెం మెసేజ్ చేస్తారు, వాళ్ళు కొంచెం మెసేజ్ చేస్తారు.
నువ్వు చాలా కంత్రిలా ఉన్నావు బేటా.
ఆ ఇంకా వ్యాలంటైన్స్ డే విషయానికి వస్తే ఇది జరుపుకునేది మీకులాంటి వాళ్ళు అన్న, మాకులాంటి వాళ్ళు కాదన్న.
అండ్
రోజు రోజుకి సింగిల్గా మా కష్టాల మాల మేము చెప్పుకొని, మా కష్టాల మాల మేము చెప్పుకొని, ఇలా నేను ఒక్కనే కాదు, మన భూ ప్రపంచంలో చాలా మంది ఉన్నారు సింగిల్స్. వాళ్ళందరి కష్టాలు చాలా దారుణంగా ఉన్నాయి. దీని కాబట్టి మీకైతే తెలియదు, మీరంటే మింగిల్స్ కాబట్టి, మీరంటే మింగిల్స్ కాబట్టి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
వ్యాలంటైన్స్ డే అంటే ఏముండదన్న. వ్యాలంటైన్స్ డే అంటే రోజు చేసే వాళ్ళకి రోజు పండగే. ఇప్పుడు వెళ్దాం, ఈ రోజు ఏంటి, ఒకసారి మనం అదే పార్క్ లోపలికి వెళ్తే వాళ్ళకి ఈ రోజు కూడా అదే. వీళ్ళకి ఒక డేట్ అంటూ ఏం లేదు, వాళ్ళకి డేలే ఇంకా డేలే ఇంకా.
యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
బట్టి మేమేమనుకుంటున్నామంటే సింగిల్స్ కూడా ఒక డే అయితే ప్రకటించాలి.
ఓకే.
అప్పుడెప్పుడు చాలా మంది చెప్పారు బాయ్స్, కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాం అంటే మీరు స్పెషల్ గా వ్యాలంటైన్స్ డే అని పెడుతున్నారు కదా, అది స్పెషల్ ఏం కాదు. మీరు ఏ రోజైనా సరే, మీరు ఏ పార్క్కి వెళ్ళినా సరే వాళ్ళకి అక్కడ రోజు ఏ వ్యాలంటైన్స్ డే. వాళ్ళు లోపలికి వెళ్ళి వాళ్ళు చేసి పనులు, వాళ్ళు చేసి అరాచకాలు, మేము గొట్ల మీద నుంచి ఒకవేళ వాకింగ్ చేయొచ్చని వెళ్ళొచ్చైనా సరే ఇంకా వాళ్ళని చూసి మా గుండె ఇంకా రగిలిపోవడంతో మేము ఇంకా లోపలికి కూడా వెళ్తలేదనమాట, ఇంకా లోపలికి కూడా వెళ్తలేదనమాట.
దేశంలోనే రెండో స్థానంలో ఓయో ఉందన్నమాట మన హైదరాబాద్. సో ఇప్పుడు వ్యాలంటైన్స్ డేకి బుకింగ్స్ అయితే అసలు ఖాళీ లేవు, ఫుల్ ఖాళీ లేవు, ఫుల్.
మోత మోగిపోద్ది, మోత మోగిపోద్ది. రికార్డ్స్ బ్రేక్ ఇంకా, రికార్డ్స్ బ్రేక్ ఇంకా.
అది
మన హైదరాబాద్ ఓ పచ్చిగా మాట్లాడుకోవచ్చు. కండమ్ ప్యాకెట్స్ లో ఫస్ట్ ప్రైజ్ లో ఉంది. కండమ్ ప్యాకెట్స్ లో ఫస్ట్ ప్రైజ్ లో ఉంది.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు?
బిర్యానీలో ఫస్ట్ ప్రైజ్ లో ఉంది. అలాగే ఓఎల్ లో కూడా ఫస్ట్ ప్రైజ్ లో ఉంది.
సెకండ్ ఉంది. ఈ దెబ్బతో ఫస్ట్ కి వెళ్తుంది.
వెళ్ళిపోద్దాం. సెకండ్ ఉందా? ఆ పర్లా. ఈ పద్నాలుగో తారీఖు నుంచి రికార్డ్స్ బద్దలు కొడతారు అనమాట మన మింగిల్స్ అందరూ కలిపి.
సో ఒక మాటలో అమ్మాయిల గురించి చెప్పాలంటే చాలా మంది ఏమంటున్నారంటే మీరు మెయింటెనెన్స్ చేస్తే తప్పులేంది, మేము ఇద్దరు ముగ్గురు మెయింటెనెన్స్ చేస్తే చేస్తే తప్పు అని అంటున్నారు.
మీరే మెయింటెనెన్స్?
మీరంటే అబ్బాయిలు చాలా మంది ఏంటంటే ఇద్దరు ముగ్గురు మెయింటెనెన్స్ చేస్తున్నారు, మరి చేస్తే తప్పు.
ఓకే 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 మళ్ళా అనమాట. నేను ఎలా ఉన్నాను?
బాగున్నా చూడడానికి.
లవర్ ఉంటదా ఉండదా?
ఉంటది, ఉంది కూడా.
ఒక్కత దాకెట్లే అన్న, ఒక్కత దాకెట్లే అన్న.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
నిజం, పచ్చిగా చెప్తున్నాను, ఒక్కత దాకెట్లా. ఎందుకు
వీడియో చూసి దేగుతారు అనుకుంటా, వీడియో చూసి దేగుతారు అనుకుంటా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
దేగరు. ఎందుకు దేగట్లేదు అంటే ఒక అమ్మాయిని తిరగచ్చు అనుకుంటే అమ్మాయి వెనకాల తిరగాలి, దానికి గుడ్ మార్నింగ్ చెప్పాలి, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పాలి, బొక్క చెప్పాలి, బొషానం చెప్పాలి. అది అడిగినా మనమే సారీ చెప్పాలి, మనం అడిగినా మనమే సారీ చెప్పాలి. ఇవన్నీ పీకలేం. కానీ వ్యాలంటైన్స్ డేకి నేను ఏం చెప్తున్నానంటే పచ్చిగా మాట్లాడుతున్నా, ఎవరైనా ఒక అమ్మాయి వచ్చారనుకో దాంతో మీరు ఎంజాయ్ చేయండి. ఎందుకంటే ఫిబ్రవరి అది నీతో ఉంటుంది, మార్చిలో మనోడు తెలిపోతుంది, మార్చిలో మనోడు తెలిపోతుంది.
నేను ఇక్కడికి ఎమోషన్ అవడానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.
మనోడు అంటే మన కెమెరామెన్ ఉన్నాడుగా, మనోడు తెలిపోతుంది. నువ్వేమనుకుంటే అంటే ఫిబ్ అంతా నాతో కలిసి ఉండిపోయింది అనుకో నువ్వు అనుకుంటావు, అయినా నీకు కళ అంతే ఏముండదు. ఫిబ్లో నీ దగ్గర క్యాష్ కట్టుకుంటది.
ఓకే,
అలాగని అందరూ అలాగని చెప్పను, చాలా మంది ప్రేమిస్తారు నీకులాంటి వాళ్ళని, నీకులాంటి వాళ్ళని.
ఫీలింగ్ ఏంట్రా, గుండె ఏదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఒకసారి
ఇప్పుడు హైదరాబాద్ లోనే టాప్ బ్యూటిఫుల్ అమ్మాయిల్లో the first place మన sri vidhya గారు అయితే మనతో ఉన్నారు.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
sri vidhya గారు, ఈ వ్యాలంటైన్స్ డే మీ స్పెషల్ ఏంటి, అసలు ఏం చేయబోతున్నారు, మీ ప్లానింగ్స్ ఏంటి?
చెప్పక్క.
నేను అనాథ.
అవునక్క,
నేను అనాథ.
నీకు అందరూ ఉన్నారు, ఏ విధంగా అనాథ అవుతావు?
ఉన్నారుగా నీలాంటి వాళ్ళు ఉన్నారు, అందుకే అనాథ. ఉన్నారుగా నీలాంటి వాళ్ళు ఉన్నారు, అందుకే అనాథ.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను అనాథ, నాకు ఎవరు లేరు, నన్ను ఎవరైనా దగ్గర తీసుకోండి, నన్ను ఎవరైనా దగ్గర తీసుకోండి.
క్లైమాక్స్ లో కళ్ళెంబటి నీళ్లు తెప్పించేశారు సార్.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
అదే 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 అదే.
నేను కదా.
చూడు బాబు, నువ్వు చిన్నపిల్లడివి, చిన్నపిల్లల్లో ఉండు, చిన్నపిల్లడివి, చిన్నపిల్లల్లో ఉండు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
వీడు చిన్నోడే, ఏం చెప్పండి.
ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు మీ లైఫ్ లో మీకు ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి?
నిజం చెప్పు, గుండెల మీద చేసుకుని చెప్పు.
ఇన్స్టాగ్రామ్ లో నాకు మెసేజ్ పెట్టినోడే ఆమె పెడతాడు, ఆమె పెడతాడు, ఆమె పెడతాడు. అదే అది ప్రపోజల్ అనుకుంటే ఇంకా చెవులో పువ్వు పెట్టినట్టు.
అది
ఓకే, నువ్వు ఎంత మందికి ప్రపోజ్ చేసావు?
నేనా?
ఆ.
నేను చేయను.
ఏ, ఎందుకు?
నాకు యాటిట్యూడ్, నాకు ఎవరైనా చేయాలి, నాకు యాటిట్యూడ్, నాకు ఎవరైనా చేయాలి.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఆ, నీకు కూడా నీకు కూడా ఉందా?
యాటిట్యూడ్ యాటిట్యూడ్ ఎందుకని ఏం చూసుకుని మీకు యాటిట్యూడ్?
నువ్వేం చూసుకొని నీకేం యాటిట్యూడ్?
నాకే నేను నేను చెప్పలేదు కదా. సో నువ్వు ఎవరికన్నా అంటే క్రష్ గానీ ఎవరైనా ఉన్నారా? ఉంటారు కదా,
కష్ లేదు, బాత్రూమ్ బ్రష్ లేదు, నాకు ఎవరు లేరు. కష్ లేదు, బాత్రూమ్ బ్రష్ లేదు, నాకు ఎవరు లేరు.
ఉంటారు కదా. ఆ ఆ సో ఒక్క మాటలో చెప్పాలంటే లవర్స్ గురించి నువ్వేం చెప్తావు?
మళ్ళీ వేస్తాడు.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే కోయ్ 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 కోయ్
చెప్పు. కోని పోయి కోని పోయి
కాదు, ఇప్పుడు ఈ జనరేషన్ లో చాలా మంది లవర్స్ ఏంటంటే ఒకే అమ్మాయి ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తుంది కదా, అలాంటి వాళ్ళకి నువ్వేం చెప్తావు? అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఫెబ్
నా ఫ్రెండ్లే మెయింటైన్ చేస్తాను, నేనేం చెప్పలేకపోతున్నా వాళ్ళకి. నా ఫ్రెండ్లే మెయింటైన్ చేస్తాను, నేనేం చెప్పలేకపోతున్నా వాళ్ళకి.
ఈ ఫెబ్
అలాంటి వాళ్ళకి ఇంకేం చెప్తా?
అంటే నీ ఫ్రెండ్స్ మెయింటైన్ చేస్తున్నారు,
ఇప్పుడు ఒక ఫోన్ లో రెండు సిమ్ములు వేయడం తప్పు లేనప్పుడు ఒక అమ్మాయి ఇద్దరు తిరుగుతుంది, మరి నేనేం చెప్తా మా ఫ్రెండ్కి?
వావ్ వావ్.
మరి నేనేం చెప్తా మా ఫ్రెండ్కి?
What vision, what thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
మా ఫ్రెండ్స్ కి నేనేం చెప్పలేను కదా.
ఎంత లాజికల్ గా అనుకోలేదు.
సో మా తమ్ముడు ఉన్నాడు, వీడే ఒక ఫోన్ లో నాలుగు సిమ్ములేసి వాడతాడు వీడు, నాలుగు సిమ్ములేసి వాడతాడు వీడు.
ఆ
నేనా?
వాడు అరవింద్ తమ్ముడు.
అరవింద్
కాదు, మీరు ఇందాక కాదు కాదు మీరు ఇందాక ఏదో
ఇగో అక్క అక్క తమ్ముళ్ళ రహస్యాలన్నీ ఒకరి మీద ఒకరు ఒకరి నిజాలు ఒకరు బయట పెడుతున్నారు అన్నమాట, ఒకరి రహస్యాలు.
కాదు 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 మీరు ఇందా కాదు మీరు ఇందాక ఏదో అడిగారు ఏంటి? ఇంకో క్వశ్చన్ ఒకసారి ఆమెను అడగండి.
ఏది అంటే ఈ జనరేషన్ లో ఎక్కువ ట్రాన్స్జెండర్స్ ఎక్కువ.
అదే చిచి అది కాదు, చిచి అది చిచి అది కాదన్నా.
ట్రాన్స్ ట్రాన్స్ గురించి నన్ను అడుగుతా, నేను అట్లా ట్రాన్స్ ట్రాన్స్ గురించి నన్ను అడుగుతా, నేను అట్లా.
ఆహా, ఇప్పుడు వచ్చి ఒక్కొక్క అమ్మాయి ఇద్దరు ఇద్దరిని మెయింటైన్ చేస్తుందని దీని గురించి ఏమంటారన్నా?
ఆ
ఈమె ఫీలింగ్ ఏం చెప్పనా? ప్లీజ్ మీరు అలా ఇద్దరిని ఇద్దరిని మెయింటైన్ చేయకండి, ఎందుకంటే మాకు కూడా ఒకరిని వదిలేయండి అని, ఎందుకంటే మాకు కూడా ఒకరిని వదిలేయండి అని
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయా ఏమిటి?
ఈమె ఫీలింగ్ అనమాట.
ఒకళ్ళు వదిలేండి ప్లీజ్.
అది
అమ్మాయి నిజంగా ఒకసారి అమ్మాయిలు నిజంగా ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నారు, మాకంటూ ఒకళ్ళు ఒకళ్ళు వదిలేండి ప్లీజ్, మాకు కూడా ఒకళ్ళు వదిలేండి ప్లీజ్, మాకు కూడా.
ఇటు ఇటువంటి అది మంచిది, అది మంచిది.
ఇద్దరు ముగ్గురు కరువులో ఉంటే మేము పక్క దేశం వెళ్ళి ప్రేమించాలా? పక్క దేశం వెళ్ళి ప్రేమించాలా? సో ప్లీజ్ వదిలేండి, మాకు కూడా ఇద్దరు ముగ్గురు మొగ్గుల్ని మేము ఎత్తుకుంటాం. మేడం కూడా
ఇప్పుడు ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళు నిన్ను ప్రేమించడానికి క్యూ కట్టారంట, అది నిజమే అంటావా మరి?
క్యూ కట్టలా టీ కట్టలా?
అన్న సినిమా లేదులే అన్న, అన్న సినిమా లేదులే అన్న.
అంటే అంటే నిన్ను లవ్ చేయాలంటే
అమ్మా జర్రుంటే చచ్చిపోతుంటరా.
బాగుంటా నల్ల బంగారం, నల్ల బంగారం.
నిన్ను లవ్ చేయాలంటే చేయాలంటే ఆగు, నిన్ను లవ్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అబ్బాయిలు?
నీలో అయితే ఉండకూడదు ఫస్ట్, అది
నా నాలా ఉండకూడదు. ఓకే, సెకండ్.
నీ క్వాలిటీస్ ఉండకూడదు.
అరే నా క్వాలిటీస్
సెకండ్ బెజవాడ కృష్ణ అసలు ఉండకూడదు,
బెజవాడ కృష్ణలా ఉండకూడదు.
నేను నేను
ఏంటి ఇక్కడే అందరిని చూసేసుకున్నావు
అసలు
నాకులా నాకులా ఉంటారా?
ఆల్రెడీ.
నీలో ఉంటే అసలు దగ్గర కూడా రాను.
అవునా?
సో నాకు ఇష్టమైనవి రెండే రెండు, ఒకటి నిద్ర, ఇంకోటి మంచి మొగుడు. మంచి మొగుడు.
ఒక్కసారి గట్టు దాటితే
ఆ మొగుడు ఎవడు?
అబ్బా, ఆ మొగుడు ఎక్కడున్నాడు?
వాడు ఏడున్నాడు, వాడు ఎక్కడున్నాడు నాకు తెలీదు.
అరే లేడాడు.
దాచిపెట్టామేమో ఒకసారి రహస్యంగా. అంటే
అవును దాచాను కోహినూర్ డైమండ్ అని. సో చెప్తా కదా, ఆ నాలాగా అందం ఉండడం ఓకే కాదనను, అదే చూడకు. సో సో
ఛీ, అమ్మ దరిద్రం, ఛీ, అమ్మ దరిద్రం. బాయ్ అన్న, నేను వెళ్తున్నా.
వేసవికాలంలో వర్షాలు పడినట్టు.
యాక్చువల్లీ లవ్ అనేది ఏంటంటే ఫ్యూచర్ మీద భయం లేని వాళ్ళు చేస్తారు. నేను అప్కమింగ్ ఇండస్ట్రీ, తెలుగు ఇండస్ట్రీ కావాలి కాబట్టి, తెలుగు ఇండస్ట్రీ కావాలి కాబట్టి
లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
నేను అలాంటి పొరపాటు నేను చేయట్లేదు. నేను చాలా బిజీగా ఉన్నాను with my projects.
Okay, thank you, thank you so much.
Thank you. మీరు ఎవరు లవ్ చేయట్లేదా?
నేనా ఇంతవరకు ఎవరిని చేయలేదు అందుకోసం.
అది అది.
వీళ్ళకి మిమిక్రీ వచ్చి నేను ఏం చేస్తాడు తెలుసా, ఒక అమ్మాయితో ఫోన్ మాట్లాడతాడు, మళ్ళీ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ తోనే వాయిస్ మార్చి ఇంకోలా మాట్లాడతాడు. అట్లా ఇప్పటికి పది మంది జీవితాలతో ఆడుకున్నాడు. ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి అమ్మాయిలు.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
ఓకే.